హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, పూజా విధానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం లేదా రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. అంతేకాదు, సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని హిందువుల నమ్మకం. అయితే తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపదలెన్నో ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉంది. అయితే ఈ పూజకి కావలసిన సామాగ్రి ఏంటంటే పసుపు, కుంకుమ, గంధం, విడి పువ్వులు, పూలమాలలు, తమలపాకులు ముప్పై, బక్కలు ముప్పై, ఖర్జూరాలు, అగర్వత్తులు, కర్పూరము, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవిక దుస్తులు, మామిడాకులు, ఐదు రకాల పళ్ళు, అమ్మవారి ఫోటో, కలసం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోముదారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యము, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. శ్రావణమాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. సువాసినులందరూ చేసే ప్రభావ వ్రతం శ్రీ వరలక్ష్మీ నమస్తు వసుప్రదే సుప్రదే. శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతంలో ధన కనక వస్తువాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవార వ్రతాలతో పాపాలు తొలగిపోతాయి, లక్ష్మీ ప్రసన్న కలుగుతుంది అని తెలియచేసింది. అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మంటపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మంటపం పైన బియ్యపు పిండితో ముగ్గులు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి.
పూజా సామాగ్రి తోరాలు, అక్షింతలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. అయితే తోరాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే, తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరాన్ని తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. ముందుగా గణపతి పూజని చేసుకోవాలి. వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షింతలు తల మీద వేసుకోవాలి. మహాగణపతిని పూజని ముగించిన అనంతరం వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. వ్రతంలో ముందుగా కలస పూజ చేసుకోవాలి. తరువాత అదాంగ పూజ, అలాగే వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో తోర పూజ చేసుకోవాలి. తోర పూజ అయిన తరువాత తోరాన్ని కట్టుకోవాలి. తరువాత లక్ష్మీదేవికి మనం ఇంట్లో చేసుకున్న పిండి వంటలని, ప్రసాదాలని, పండ్లని అన్నిటినీ నైవేద్యంగా సమర్పించాలి. ధూపదీప నైవేద్యం సమర్పించుకున్న తరువాత హారతి ఇవ్వాలి. తరువాత వరలక్ష్మి వ్రతం కథను వినాలి. అనంతరం అక్షంతలు శిరస్సుపై చల్లుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి.